హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ సూజీ ravvathosweetponganalurwcipe ఎలా చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు సూజీ రవ్వ తీసుకొని, అదే అండి బొంబాయి రవ్వ, కాచి చల్లార్చిన పాలు కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ ఒకసారి రవ్వను మొత్తం కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచాలి. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం అవసరం లేదు, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. తర్వాత ఈ సూజీ రవ్వను ఒక మిక్సీ జారులోకి తీసుకోవాలి. తర్వాత అందులో పావు కప్పు మైదా, పావు కప్పు గోధుమ పిండి, కొంచెం ఇలాచీ పౌడర్, మనం కరిగి పెట్టుకున్న బెల్లం నీళ్ళు వేసి మిక్సీ చేసుకోవాలి. పిండి అనేది మిక్సీ చేసుకున్న తర్వాత బౌల్లో తీసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టే పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని పిండి అనేది ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక గుంత గరిటెతో తీసుకొని ఇలా కొంచెంగా వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలండి. ఇవి ఎంతో పిల్లలకి చాలా ఇష్టమైన స్వీట్ రెసిపీ అండి. వన్ మినిట్లో క్విక్గా చేసే రెసిపీ. మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Bye.